హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి తామర పువ్వుల గురించి అండి. రెండు తామర పువ్వు మొక్కలు తీసుకున్నానండి. ఇది వచ్చేసి వైట్ కలర్ అనమాట, ఇంకోటి వచ్చేసి లైట్ పింక్ అండి. ఇలా ఉంటుంది వైట్ కలర్ ఫ్లవరు. ఇది వచ్చేసి మా తమ్ముని బర్త్డే కోసం నేను తీసుకున్నానండి, జూలై పద్దెనిమిదో తారీఖు. మా మిద్దె తోటలో తామర పువ్వు ఒకటే లేదండి, కలువలు ఇవన్నీ ఉన్నాయి. మీరు ప్రీవియస్ వీడియోలో చూశారు, నా దగ్గర డబల్ కలర్ కలువ పువ్వు ఉండేది. ఈసారి నేను తీసుకున్నాను అనమాట. ఇక్కడ మా హస్బెండ్ తీసుకెళ్ళి ఇంటి దగ్గర పెడుతున్నాడు. మా తమ్ముంది ఆ రోజు బర్త్డే అండి. తనకి డిఫరెంట్ ఫ్లవర్స్ ఇష్టం అంటే నేను తీసుకొచ్చాను అనమాట. తామర పువ్వు ఇష్టం అనేసి రెగ్యులర్ పువ్వుల కన్నా వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళు నాకు ఇలాగా నాకు ఇలాగ తీసుకొచ్చి ఇచ్చారండి. అతను తీసుకొచ్చినప్పుడే వైట్ కలర్ ఫ్లవర్ వచ్చాయి. ఇవన్నీ కలువ పువ్వులు అనమాట. వాళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయండి నర్సరీ. మనకు ఫస్ట్ ఇలాగా పిక్స్ పంపిస్తారండి, వీడియో పిక్స్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. నాకు పంపించినప్పుడు ఇలా ఉండింది కలరు, నేను ఇది తీసుకున్నాను అనమాట. ఇంకా కలువ పువ్వులు నేను తీసుకోలేదండి, నా దగ్గర ఉన్నాయి కాబట్టి. ఇది వచ్చేసి డబల్ కలర్ అండి, పింక్ వైట్ మిక్స్ అయి ఉంటుంది. మొగ్గలు వచ్చాయి. ఇప్పుడు సీజన్ అండి. యాక్చువల్ నాకు మా బ్రదర్ కోసం అనేసి నేను జూలైలో తీసుకున్నాను. ఆగస్ట్ నుంచి ఇప్పుడు సీజన్ అనమాట. ఇప్పుడు చాలా వెరైటీస్ వచ్చాయంట. ఇవి ఇంకా మనం టబ్లో కాకుండా ఇంట్లో టబ్బు కాకుండా ఓపెన్ ఏరియాలో నేలలో నాటుకుంటే ఇంకా చాలా బాగుంటాయండి. భూమిలో నాటిన వీడియోస్ నేను మరి అప్లోడ్ చేస్తాను. ఇలాగ వచ్చిందండి పింక్ కలరు. నేను పింకే అనుకున్నాను, తర్వాత ఇది డే బై డే పెద్దగా అవుతూ వచ్చింది. ఆల్రెడీ వైట్ కూడా వచ్చిందనమాట. ఇది వైట్ కలరు, చిన్నగా ఇలాగ మొగ్గలు ఉంటాయండి. చిన్న మొగ్గల నుంచి కొద్ది రోజు రోజుకి ఇలాగా డెవలప్ అవుతూ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి నాకు వరలక్ష్మి వ్రతం రోజు పువ్వు వచ్చిందండి. ఫ్లవర్ వచ్చేసరికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఫుల్గా ఫ్లవర్ ఓపెన్ అయిండేది రాఖీ పౌర్ణమి రోజు అండి. వరలక్ష్మి వ్రతం రోజు ఇలాగ వచ్చింది, కొద్దిగా ఓపెన్ అయింది. తర్వాత రాఖీ పౌర్ణమి రోజు చాలా పెద్దగా వచ్చిందనమాట. అమ్మవారు ఈ తామర పువ్వులోనే ఉంటుందని అమ్మవారికి చాలా ప్రీతికరమని అంటారండి. పౌర్ణమి రోజు ఇలాగ ఫుల్గా వచ్చిందనమాట. ఇదండి డబల్ కలర్ అనమాట. వైట్ పింక్ రెండు మిక్స్ అయ్యి వచ్చాయండి. ఎంత పెద్దగా వచ్చిందో చూడండి. నేను మామూలు టబ్బులోనే, అంటే వాళ్ళు ఇచ్చిన టబ్బులోనే అలాగే పెట్టాను అనమాట. ఒకటి మా బ్రదర్కి, ఒకటి నాకని నేను తీసుకున్నాను. ఇలాగొచ్చిందండి. ఫుల్ హ్యాపీ నేను ఆ రోజు. ఇది వైట్, ఇది ఫ్లవర్ వచ్చినప్పుడు నేను మీకు వీడియో అప్లోడ్ చేస్తాను అండి. ఓకే అండి, బాయ్ అండి.